ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న solid state hard disk, S S D hard disk. మనకి నార్మల్గా కంప్యూటర్లో ఉండే ఎలక్ట్రోమాగ్నెటిక్ HardDisk కన్నా కానీ టెన్ టైమ్స్ ఫాస్టర్గా, అంటే seven thousand two hundred R P M speed ఉన్న నార్మల్ HardDisk కన్నా కానీ పది రెట్లు ఫాస్ట్గా మనకి ఈ HardDisk అనేది పనిచేస్తుంది. అంటే కంప్యూటర్ని విండోస్ లాంటి ఆపరేటింగ్ సిస్టమ్ ఏదైనా కానీ చాలా ఫాస్ట్గా కొన్ని సెకండ్స్లో బూట్ అవ్వడానికి ఈ HardDisk అనే SSD HardDisk యూస్ఫుల్గా ఉంటాయి. సో ఇవి సాటా ఇంటర్ఫేస్తో, అంటే నార్మల్గా మనకు కనపడే సాటా ఇంటర్ఫేస్తో డేటాకి అలాగే పవర్ సప్లైకి మనకి అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో మోడర్న్ క్యాబినెట్స్ వెయిట్లు అయినా కానీ మనకి ఎస్ఎస్డీస్ని అమర్చుకోవడానికి తగ్గట్లుగా బేస్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఆ బేలో మనకి పర్టికులర్ ఇక్కడ ఒక స్క్రూ, ఇక్కడ ఒక స్క్రూ, వీటితో మనం టైట్గా ఫిక్స్డ్గా మనం SSD HardDiskని అరేంజ్ చేసుకోవచ్చు. సో వన్స్ మనం ఈ HardDiskలో టూ ఫార్టీ జీబీ తక్కువే కావచ్చు, కాకపోతే మనకు ఆపరేటింగ్ సిస్టమ్కి విండోస్ ఎయిట్ పాయింట్ వన్ ఇలాంటి వాటికి అప్ టు మనకి అన్ని సాఫ్ట్వేర్స్, రెగ్యులర్ సాఫ్ట్వేర్స్ మనం ఇన్స్టాల్ చేసుకుంటే థర్టీ ఫార్టీ జీబీకి మించి పట్టదు. సో చాలా ఫాస్ట్గా మన అప్లికేషన్స్ ఓపెన్ అవ్వాలన్నా, ఆపరేటింగ్ సిస్టమ్ బూట్ అవ్వాలన్నా కానీ మనకి hard disk, solid state hard disk అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దీంట్లో మనకి ఫ్లాష్ మెమరీ అనేది ఉంటుంది. సో మనకి చాలా ఫాస్ట్గా, అంటే ర్యామ్ ఎలాగైతే మనకి ఫాస్ట్గా పెర్ఫామ్ చేస్తుందో అలాగే చాలా ఫాస్ట్గా data accessing, data transfer rates అనేది ఉంటా ఉంటాయి. సో దీంట్లో మనకి రకరకాల బ్రాండ్స్ ఉంటూ ఉన్నాయి. సో ఇది ప్రెజెంట్ అయితే కనుక నేను చూపిస్తున్న ఈ two forty G B Kingston hard disk వచ్చేటప్పటికి S S D hard disk twelve thousand రూపీస్కి మార్కెట్లో అవైలబుల్ అవుతుంది. దీంట్లో మనకి వన్ ట్వంటీ జీబీ అవైలబుల్ అవుతూ ఉంటాయి, సిక్స్టీ జీబీ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ని బట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ని విజిట్ చేయగలరు.